ఇంకినా పాతాళ గంగ, ఎండిన రైతన్న గుండె, 3 జిల్లాల్లో కలెక్టరేట్ల ముట్టడి. సెక్రటరేట్ ముట్టడి ఇర్రి, కలెక్టరేట్లు ఏం ముట్టడిస్తారు? పంటలన్నీ ఎండిపోతాండే, నీళ్లు వస్తనే లేవాయే, పంటలు ఎండిపోతాండే, నీళ్లు వస్తలేవా, ఎరువు లేవాయే, విద్యుత్తు లేదాయే. ఇంకా మీరు కలెక్టరేట్లను ముట్టడించుకుంటూ ఉంటే కలెక్టరేట్లలో మీరు ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారా? ఆడేమన్నా ఎవడన్నా ఎమ్మెల్యే ఉన్నాడా అక్కడ? మంత్రి ఉన్నాడా? ముఖ్యమంత్రి ఉన్నాడా కలెక్టరేట్లల్లో? గ్రూప్ 1 జాబర్స్ ఉన్నారు, అలా కలెక్టర్లు ఉంటారు. వాళ్ళకు పాపం వాళ్ళు ఏం చేస్తారు? మీరు వచ్చిందనో రిపోర్ట్ రాసి వాళ్ళని మన కలెక్టరేట్ ముట్టడిచ్చిందని ఒక రాసి పంపుతారు అంతే. మీరు రావాల్సింది ఎక్కడికి? ప్రజాభవన్కు లేదా గాంధీ భవన్కు లేదా సెక్రటరేట్కు రావాలి మీరు. గప్పుడు కానీ వీళ్ళ తోడికలు తీయచ్చు మనం. 3 జిల్లాల్లోనట. ఈ 3 జిల్లాలు కాస్త రేపు 33 జిల్లాలు కూడా ముట్టడించే అవకాశం ఉంటుంది. 33 జిల్లాల ప్రజలు, 33 జిల్లాల రైతులు రేపు సెక్రటరేట్ ముట్టడించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి revanth reddy గారు, నేను ఉండేటోనా ఈ పార్టీలో ఉంటానో పోతానో అని మీకు తెలుస్తలేదేమో, కానీ కాంగ్రెస్ పార్టీని మాత్రం మా వాళ్ళు ఇక్కడ లేకుండా చేసే బాధ్యత ఎత్తుకుంటారు మా ప్రజలు. ఒక్క నెలలోనే 1.22 మీటర్ల లోతుకు నీళ్లు, వేగంగా పడిపోతున్న భూగర్భ జల మట్టాలు, వేసవి రాకముందే భయానక పరిస్థితులు, చెరువుల్లో నీటిని నింపని రాష్ట్ర సర్కార్, నిరుటితో పోలిస్తే ఫిబ్రవరిలో భారీ తగ్గుదల, కృష్ణా బేసెస్ పరిధిలో ఆందోళనకర స్థాయికి, గోదావరి బేసెస్లోనూ ప్రమాద ఘటికలు, రాబోయే రోజుల్లో మరింత లోతుకు నీరు, ప్రశ్నార్థకంగా 30 లక్షల బోరు బావుల సాగు, పంటల రక్షణకు అన్నదాతల అపసోపాలు, మళ్ళీ బోరు బావుల తవ్వకానికి పరుగులు, లక్షలు ఖర్చు పెట్టి బోర్లు వేసినా దక్కని ఫలితం, అప్పుల పాలవుతున్నామని రైతుల గగ్గోలు. ఇక ఏం చెప్పాలి ఇక చూడండి, ఏమని వర్ణించాలి ఇది, ఏమని వర్ణించాలి? సాయి చందో పాట పాడిపోయిండు పాపం, ఏ పుణ్యాల లోకాలు ఉన్నాడో కానీ మిత్రుడు. ఎద్దెరిసిన ఏడ్స్వము రైతేడ్చిన రాజ్యము ఉండదు బాగుండదనే సామెతొకటి ఉన్నది అని రాసిండు. అది కేసీఆర్ మీద రాసిండు కావచ్చు, కానీ ఇప్పుడు రైతు నేర్పిస్తాను, ఎద్దు నేర్పిస్తాను, రాజ్యాన్ని కూడా ఏడిపిస్తాను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు రాసుకున్నది వేరే. ఎద్దడిసిన యవసము రైతేడ్చిన రాజ్యము ఉండదు బాగుండదనే సామెతొకటి ఉన్నది, అది రైతు బంధు పథకముతో రద్దయిపోతున్నది. ఇది సాయి చందు బీఆర్ఎస్ కోసం రాసుకున్న పాట. కానీ మీరు ఈ రైతుని ఏడిపిస్తా అంటారు, ఈ పొలాలను ఏడిపిస్తా అంటారు, ఈ ఎద్దులను ఏడిపిస్తా అంటారు. కాకపోతే ఇప్పుడు మీకిగా మీ కాంగ్రెస్ పార్టీ రద్దు అయిపోతుంది, అది బాగా గుర్తుపెట్టుకోరు.
అప్పులు మీద పడ్డాయి. నాకు 6 ఎకరాల పొలం ఉన్నది, రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే, అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోలే. విధి లేక అధిక వడ్డీలకు 2 లక్షలు అప్పు తెచ్చి పెట్టుబడి పెట్టి వరి పంట వేసిన. పోయినసారి అప్పు చేసి 2 బోర్లు వేసిన. ఈసారి భూమిలో నీళ్లు లేక అవి ఎండిపోయినాయి. వాటి అప్పులు కూడా తీరలేదు. ఇప్పుడు పంటలు ఎండిపోయి పెట్టుబడులు సూతా వెళ్ళేటట్టు కనిపిస్తలేదు. సత్తయ్య రైతు, తిప్పాయిగూడెం, రంగారెడ్డి జిల్లా. గీ వయసుకు గిన్ని తిప్పాలి ఆయనకు. ఏదో పోయి పొలం కాడికి నన్ను నీళ్లు పెట్టుకొని వద్దాం, పంట పండితే ఆ పంట కోస్తే ఇంత అంత దేశానికి అక్కడికి వస్తుంది, నా ఇంట్లోకి అక్కడికి వస్తుంది, ఓ రూపాయి పైసా నా దగ్గర ఉంటుంది అనేది ఆశ. కానీ ఇప్పుడు ఈయనకి ఏ 60 సంవత్సరాలు 65 సంవత్సరాలు ఉంటాయి. గింత గోస పెట్టే కాడికి తీసుకొస్తారు. కరోనా కంటే డేంజర్ కాంగ్రెసు, కోవిడ్ కంటే డేంజరు బీజేపీ. ఇది బాగా గుర్తుపెట్టుకోర్రి.